Once again very good afternoon all of you. So మీకు లాస్ట్ వీక్ నుంచి నేను చెప్తూనే వస్తున్నాను, Tally Prime 4.0 latest version online new batch అనేది మనకి మార్చి 10th అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మనము డిస్కస్ చేసే టాపిక్స్ ఏంటి అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. మళ్ళీ చెప్తున్నాను, మన కోర్స్ యాక్చువల్గా 6000, ఇది మీ అందరికీ కూడా ఆల్రెడీ తెలుసు. ఈ 6000లో చెప్పే కంటెంటే నేను మీకు so present only material cost and certification cost మాత్రమే తీసుకొని ట్రైనింగ్ అనేది ఫ్రీగా మీకు టాలీ ప్రైమ్ 4.0 అనేది మీకు నేర్పించడం జరుగుతుంది. సో మళ్ళీ చెప్తున్నాను, కోర్స్ ఫీజు మనకి 0, only material cost and certification cost 3000 ఉంటుంది. సో అది కూడా 2000 మనకి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టాలి. 1000 మెటీరియల్ లింక్ ఇస్తాను, ఆ మెటీరియల్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలి, ముందే చెప్తున్నాను. ఓకే, సో కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా మనం టాలీ నేర్చుకోవచ్చు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. హౌస్ వైఫ్స్ కానీ, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కానీ, డిగ్రీ పాస్ అయినా ఫెయిల్ అయినా, ఎంబీఏ పాస్ అయినా ఫెయిల్ అయినా, ఎంకామ్ పాస్ అయినా ఫెయిల్ అయినా, ఇంటర్మీడియట్ నుంచి పీజీ లెవెల్ వరకు టాలీ అనేది ఎవరైనా నేర్చుకోవచ్చు. సో మనకి కోర్స్ కంటెంట్కి వస్తే బేసిక్స్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్పిస్తాం. అంటే ఎలా సార్ అంటే మనకి ఫండమెంటల్స్ ఉంటాయి, అకౌంట్స్ ఫండమెంటల్స్ నేర్పిస్తాం బిఫోర్ టాలీలోకి ఎంటర్ అయ్యే ముందు. సాఫ్ట్వేర్ డౌన్లోడ్ ఇన్స్టలేషన్ ఎలా చేయాలనేది నేర్పిస్తాం. మీ అంతకు మీరే ఎక్కడ ఉన్నా, మీరు ఏ డిస్ట్రిక్ట్లో ఉన్నా, ఏ కంట్రీలో ఉన్నా కూడా మనం వెబ్సైట్ నుంచి సాఫ్ట్వేర్ని ఎలా డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, మీరు హాస్పిటల్స్లో వర్క్ చేస్తే అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, కాలేజీలో కానీ స్కూల్లో మీరు వర్క్ చేస్తే అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, తర్వాత ఎవరికైనా మీ కంపెనీ ఇంట్రెస్ట్కి అమౌంట్ ఇస్తే ఆ ఇంట్రెస్ట్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, తర్వాత ఇన్వెంటరీలో కానీ సర్వీస్లో కానీ మనకి బిల్ వైజ్ ఎలా మెయింటెనెన్స్ చేయాలి, తర్వాత ఇన్వెంటరీ ఎలా మెయింటైన్ చేయాలి, ఐటమ్ క్రియేషన్, లెడ్జర్, తర్వాత stock groups creation, units creation, categories creation, వీటన్నిటిని ఎలా క్రియేట్ చేసి ఏ విధంగా ఎంటర్ చేయాలి, తర్వాత ఓపెనింగ్ బ్యాలెన్స్ ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి, లాస్ట్ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ వస్తే వాటిని ఎలా ఎంటర్ చేసుకోవాలి.
తర్వాత మాన్యువల్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఏంటి, మల్టీ కరెన్సీ అంటే ఏంటి, తర్వాత మనకి వ్యాట్ బిఫోర్ జిఎస్టీ రాకముందు మన ఇండియాలో వ్యాట్ ఉంది కదా, వ్యాట్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయనేది మనం చూస్తాం. ఓకే, డన్. యాజ్ యూజువల్ జిఎస్టీలో మనకి జిఎస్టీకి వస్తే with in the state transactions ఎలా పోస్ట్ చేయాలి, ఫ్రమ్ అదర్ స్టేట్ ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, తర్వాత క్యాష్ డిస్కౌంట్స్ వచ్చినా ఎలా ఎంటర్ చేసుకోవాలి, ఓకే, అడిషనల్ సెస్ ఇవి వస్తే ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి, ఫ్రీ ఐటమ్స్ వస్తే ఏ విధంగా ఎంటర్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత యా అరుణ్ కుమార్, సో మన టాలీ మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. TALLY LOKESH అని మీరు టైప్ చేస్తే నా మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి, మీషోలో ఉంటాయి. ఓకే, 999 అనే ప్రైస్తో ఇంటర్వ్యూ మెటీరియల్స్ ఉంటాయి, నార్మల్ ప్రాక్టికల్ మెటీరియల్స్ ఉంటాయి. 999తో మీరు ఆర్డర్ పెట్టుకోండి. 2 బుక్స్ మీకు లేటెస్ట్గా ప్రిపేర్ చేసిన మెటీరియల్స్ మీకు రీచ్ అవుతాయి. ఆ మెటీరియల్స్ ద్వారా అయినా కూడా మీరు మార్కెట్లో లైక్ మీరు మీ సిస్టంలో ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే, సో ఎందుకంటే మనకి ఫెస్టివల్స్కు మనము బెస్ట్ ఆఫర్స్ ఇస్తూ ఉంటాం. మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో టాలీ ఫుల్ ఫ్లెజ్డ్గా నేర్చుకోవాలి అని అనుకుంటారో, టాలీ మీద జాబ్ చేయాలి అని అనుకుంటారో, అలాంటి వాళ్ళకు ఇలాంటి ఫెస్టివల్స్ ఆఫర్స్ వచ్చినప్పుడు మీరు జాయిన్ అవ్వచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు కవర్ చేస్తాను. ఓకే, డేటా తీసుకొని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత GST 1, GST 3B filing ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. ఆల్రెడీ మనం యూట్యూబ్లో వీడియో చేసి పెట్టాం, అవి మీరు చూడొచ్చు. ఓకే, సో తర్వాత మనకి వస్తే మనకి 12 months transactions like service, తర్వాత trading, partnership, manufacturing, okay, godown transfer, purchase order, sale order, batch wise, తర్వాత మనకి TDS, TCS, BRS, cost centers, cost categories, payroll maintenance, ఇవన్నీ కూడా మన యొక్క కోర్సులో కవర్ అవుతాయి. ఓకే, మనకి కోర్స్ డ్యూరేషన్ 30 days ఉంటుంది. డైలీ 1 hour ఉంటుంది. నైట్ 8 to 9 batch ఉంటుంది. లిమిటెడ్ సీట్స్, ఓన్లీ 30 మాత్రమే తీసుకుంటున్నాను. ఓకే, సో ఇప్పటికి ఇంకా మనకి ఒక 5 సీట్స్ ఏమో అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా కాల్స్ చేస్తూనే ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
ఆఫ్టర్ మార్చ్ 10 తర్వాత మళ్ళీ కాల్ చేసి, సార్ నేను ఇప్పుడే చూశాను ఆఫర్ని, ముందు తెలియదు, జాయిన్ చేయించండి, ఇలా మళ్ళీ కొత్త కొత్త మెసేజ్లు పెడుతూ ఉంటారు. అందుకోసమే మార్చి 1వ తారీఖు నుంచి నేను మీకు ఆఫర్ ఉంది, యూటిలైజ్ చేసుకోండి, మీరు ఎన్రోల్ చేసుకోమని చెప్తూనే ఉన్నారు. ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు ఓకే, చేసుకొని వాళ్ళు మన ప్రజెంట్ ఇప్పుడు లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరికైనా టాలీ పరిపూర్ణంగా నేర్చుకోవాలి, నీట్గా నేర్చుకోవాలి, రియల్ టైంలో జాబ్కి వెళ్ళినప్పుడు ట్రబుల్ ఫేస్ చేయకూడదు, ఓకే, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, నేనే ఓన్గా అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, అకౌంటెంట్గా జాబ్ చేయాలి అని అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. లేదు నామకే వాస్తు టైంపాస్కు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆల్రెడీ నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టాను, అవి చూసి మీరు నేర్చుకోవచ్చు. అంటే జాబ్కి వెళ్ళకుండా ఏదో నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, మెటీరియల్ ఆర్డర్ పెట్టుకొని అవి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సార్ నాకు జాబ్ నీడ్ ఉంది, సో నేను నేర్చుకోవాలి, జాబ్ చేయాలి అనుకుంటే అలాంటి వాళ్ళు జాయిన్ అవ్వండి. ఓకే, ఎందుకంటే జాబ్ చేయాలని ఇంటెన్షన్ ఉంటేనే కోర్స్ అనేది మైండ్లోకి ఎక్కుతుంది, భయంతో నేర్చుకుంటారు. ఏదో జస్ట్ what is what నేర్చుకోవాలనుకుంటే భయం ఉండదు. జస్ట్ ఈరోజు కాకుండా రేపు ప్రాక్టీస్ చేయొచ్చులే, వీడియోస్ ఉంటాయి కదా, ఎక్కడికి పోతాయి, ఇలాంటి నెగ్లిజెన్స్ ఎక్కువగా పుడుతుంది. అదే మీరు జాబ్ చేయాలని ఇంటెన్స్తో నేర్చుకుంటే సబ్జెక్ట్ నేర్చుకుంటారు. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చాలామంది సార్ కోర్సు అయిపోయిన తర్వాత జాబ్స్ చూపిస్తారా అని. ఒకరు చూపించడం ఏంటి, నాలెడ్జ్ గెయిన్ చేసుకున్న తర్వాత టాలెంట్ ఉంటే నువ్వే ఎక్కడైనా సర్వే అవుతావు. టాలెంట్ లేకపోతే మేము ఎన్ని రకాల జాబులు చూపించినా మిమ్మల్ని తీసుకోరు. అది కూడా మీరు అర్థం చేసుకోవాలి. అసిస్టెన్సీ ఇస్తాం. తర్వాత ఎక్కడైనా హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ మనకి అప్డేట్ చేస్తూ ఉంటారు జాబ్స్. అది మన గ్రూప్లో పోస్ట్ చేస్తాం, వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెయిల్ కానీ కాల్ కానీ చేసి వెళ్ళొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మనకు ఉంటుంది. ఓకే, ఇలాంటి ఆఫర్స్తో మీ ముందరికి ఫెస్టివల్స్కి వస్తూ ఉంటాను. ఎవరైతే నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు ఇది ఒక అవకాశంగా చెప్తాను. సో మార్కెట్లో మనకి అన్ని రకాల పర్సన్స్ ఉంటారు, rich persons, poor persons, middle class వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడు మీరు కరెక్ట్గా యూటిలైజేషన్ చేసుకోవాలి. సబ్జెక్ట్ అంతా కవర్ అవుతుందండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, సబ్జెక్ట్ అంతా కవర్ అవుతాము. తెలుగులోనే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, మాతృభాషలోనే ఒక సబ్జెక్ట్ అనేది క్లియర్గా తెలుగులోనే చెప్తాం. ఎందుకంటే మనకి తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా సబ్జెక్ట్ అర్థమైతే ఆటోమేటిక్గా మీరు ఇంగ్లీష్లో మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా మీరే చెప్పగలుగుతారు. సబ్జెక్టు ఏదో నాలుగు ముక్కలు ఇంగ్లీష్ టకటకటగా మాట్లాడేసి అర్థం కాకుండా ఈ ట్రాన్సాక్షన్ ఇలా పోస్ట్ చేయాలి అలా పోస్ట్ చేయాలి చెప్పి వెళ్తే తర్వాత అతను అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది కదా. అదే ఫస్ట్ మనం మన మాతృభాషలో నేర్చుకున్నామంటే ఆటోమేటిక్గా నువ్వు ఇంటర్వ్యూస్ వెళ్ళినప్పుడు చెప్పగలుగుతావు.
కాబట్టి సబ్జెక్ట్ అనేది ఫస్ట్ తెలుగులో నేర్చుకోండి, ప్రతిదీ మీనింగ్ తెలుసుకోండి. తెలుసుకుంటే ఫర్దర్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ 100% సక్సెస్ అవుతాం. ఓకే, ఇక్కడ మెటీరియల్ కాస్ట్ 1000 ఉంటుంది. అది నేను లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్లో 1000తో మీరు ఆర్డర్ పెట్టుకోవాలి. 2 మెటీరియల్స్ వస్తాయి, updated materials. The remaining 2000 pay చేసి స్క్రీన్ షాట్ పెట్టాలి. ఇది ఓన్లీ సర్టిఫికేషన్ కాస్ట్ ఉంటుంది. ఓకే, ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోమని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఎవరైతే టాలీ ప్రైమ్ నేర్చుకోవాలి సక్సెస్ఫుల్గా నీట్గా అనుకుంటే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయొచ్చు. నా నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నెంబర్ ఉంటుంది. కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోండి. సో మహాశివరాత్రి టుమారో కాబట్టి దాని ఆఫర్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. Only material cost and certification cost మాత్రమే ఉంటుంది, 3000 ఓన్లీ. ఎలాంటి కోర్స్ ఫీజు ఉండదు. మహాశివరాత్రి ఆఫర్ ఇస్తున్నాను. మార్చి 10వ తారీఖు నుంచి night 8 to 9, 30 days daily 1 hour ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి హాయ్ పెట్టండి, డీటెయిల్స్ ఇస్తాను. మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. నా క్లాసెస్ బాగుంటాయి, అర్థమవుతాయి అంటేనే జాయిన్ అవ్వండి. లేదు అంటే నో నీడ్, మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. ఓకేనా? So bye.